అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తున్నారా? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. వేసింది ఎక్కడ ఇట్లా? ఎట్లా రేట్ ఎంత? 1,40,000 చెప్తున్నారు, 1,40,000. ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏ సైడ్ పోతుంది? రెండు సైడ్లో పోతుంది. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడిగిరే? 1.15 అడుగుతున్నారు. మీరే అడుగున్నారు? 1.25 ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నీది. 9666383866. ఫండ్స్, బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్.
ఇప్పుడు వేసి చూడు చెప్పు.
కడపలు ఈ మధ్యనే వేసిందంట, 2-3 నెలలు అయిందంట.
2 నెలల 3 నెలల.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో జర ముందర అక్కడనే ముందరకు అట్లే.
సైజు 60.
ఏ 60 లేదు, ఎందుకు చెప్తావు?
9 ఉందినా?
59, 58 కానీ ఉంటుంది.
59 ఉంది.
59 ఉందంట.